Pithapuramలో ఫ్యాన్ గాలి ఏ విధంగా వీస్తుందో రాబోయే రోజుల్లో Pawan Kalyanకు తెలుస్తుందన్నారు వైసీపీ అభ్యర్థి Vanga Geetha. Pawan Kalyan అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారని అన్నారు. 25 ఏళ్లుగా నియోజకవర్గానికి నేనేం చేశానో ప్రజలందరికీ తెలుసని అన్నారు. కూటమి పార్టీలన్నీ కలిసి వాలంటీర్లను ప్రజలకు దూరం చేశారని మండిపడ్డారు. పిఠాపురం అభివృద్ధికి తన దగ్గర ప్రత్యేక అజెండా ఉంది అంటున్న Vanga Geethaతో మా correspondent Sai Sudheer face to face.
పిఠాపురంలో ఎన్నికల ప్రచారం హీటెక్కింది. తాను పోటీ చేస్తున్న నియోజకవర్గానికి Pawan Kalyan తొలిసారి వచ్చారు. 4 రోజుల పాటు నియోజకవర్గంలో పర్యటన చేయనున్నారు. నిన్న జరిగిన చేబ్రోలు బహిరంగ సభలో ప్రభుత్వంపై, అదేవిధంగా నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ప్రస్తుతం పిఠాపురం వైసీపీ అభ్యర్థి Vanga Geetha మనతో ఉన్నారు. ఏంటి మేడం, వైసీపీ ఫ్యాన్కి గాలి ఎక్కువ, సౌండ్ తక్కువ అంటున్నారు, నియోజకవర్గంలో కూడా అలాగే ఉందా?
రేపు చూపిస్తారు గాలి ఎంత ఉందో, వాస్తవం ఎంత ఉందో ప్రజలు చూపిస్తారు. మనం ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ప్రాస కోసం ఎవరో రాసి ఇచ్చుంటారు, అది చెప్పుంటారు ఆయన. బట్ మా ఫ్యాన్ గాలే హోరుగా ఉంది, జోరుగా ఉంది, హుషారుగా ఉంది. ప్రజలందరూ కూడా కావాలని కోరుకుంటున్నారు. ఫ్యాన్ గుర్తుకే మా ఓటు అని చెప్పేస్తున్నారు. ఎందుకంటే జగన్ గారి మీద ఉన్న నమ్మకం అది, జగన్ గారు ఇచ్చిన పథకాల పట్ల భరోసా అది, జగన్ గారు పెట్టిన వాలంటరీ వ్యవస్థనే ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి వాలంటీర్ వ్యవస్థని, అంటే మీకు ప్రజాస్వామ్యం పట్ల, పేద ప్రజల పట్ల ఏమాత్రం గౌరవం ఉందన్నదని నిన్నటితో తెలిసిపోయింది. మీరు ఆ ఇంటింటికి వెళ్ళే పథకాన్ని పేదలకున్న అవకాశాన్ని తీసేశారు. మీరు ఈ 3 నెలల్లో లేకుండా ఎలక్షన్ కమిషన్ మీద ఒత్తిడి తెచ్చి మీరు తీశారు. రేపు పేదలే సమాధానం చెప్తారు.
ఒక్క ఎమ్మెల్యే కూడా లేని Pawan Kalyan అంటే గవర్నమెంట్ ఎందుకు, వైసీపీ ఎందుకు భయపడుతుంది? మండలానికి ఒక నాయకుడిని ఎందుకు తీసుకొస్తున్నారు? ఇన్ని కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది కూడా బహిరంగ వేదికగా బహిరంగ సభలో.